Hello everyone, welcome back to our YouTube channel V K Jobs Daily. Daily మీకు జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ కోసం subscribe to V K Jobs Daily. And అలాగే మన అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి W W dot V K jobs daily dot com అనేది మన అఫీషియల్ వెబ్సైట్ అన్నమాట. మీకు జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ సంబంధించి ఎలాంటి మీకు డౌట్స్ ఉన్నా కానీ మన వీకే జాబ్స్ డైలీ ద్వారానే మీకు క్లారిటీ అనేది కావడం జరుగుతుంది. ఈరోజు నోటిఫికేషన్ రావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవడం జరుగుతుంది. అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి విద్యుత్ శాఖకు సంబంధించి ఓకే కొన్ని అఫీషియల్గా ఇన్అఫీషియల్గా న్యూస్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఈ నోటిఫికేషన్ యొక్క ఉద్యోగాల భర్తీ అంటే అఫీషియల్గా వచ్చిందా లేదా, లేదా నార్మల్గా పేపర్ స్టేట్మెంట్ ద్వారానే ప్రతి ఒక్కరూ చెప్పడం జరుగుతుంది అనే దాని గురించి రీసెర్చ్ చేసి చూస్తే అఫీషియల్గా ప్రభుత్వం నుంచి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్ అనేది ఇవ్వలేదు. ఓకే, అంటే అఫీషియల్గా అంటే అఫీషియల్ వెబ్సైట్లో లైక్ ఒక అప్లికేషన్ ప్రాసెస్ టైం కానీ అండ్ అలాగే అప్లికేషన్ ఎండింగ్ డేట్ కానీ, సో టోటల్గా ఉన్నటువంటి పోస్టు సెలక్షన్ ప్రాసెస్ ఇలా ప్రతి ఒక్క స్టెప్ బై స్టెప్ అనేది మన అఫీషియల్గా ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ వైజ్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అలా ఇవ్వలేదు, ఓన్లీ పేపర్ స్టేట్మెంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది మనకు ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన కొన్ని ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే సో మొత్తంగా రెండు వేల ఐదు వందల పదకొండు పోస్టులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇందులో పదిహేడు వందల పదకొండు జూనియర్ లైన్మెన్ పోస్టులు, వీటిని షార్ట్కట్గా మనం జేఎల్ఎం అనుకుని అంటాం. సో ఎనిమిది వందల అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, షార్ట్గా ఏఈఈ అని అంటాం అన్నమాట. సో ఇక్కడ క్లియర్గా చూడండి, అధికారిక నోటిఫికేషన్ ఇంకా విడుదల కాలేదు. ఇందులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించి ఓకే ఎలక్ట్రికల్ విద్యుత్ శాఖలో A P E P D C L Junior Engineer Recruitment అనేది రావడం జరిగింది అఫీషియల్గా. ఎలా వచ్చింది? మే నుంచి జూన్ రెండు వేల ఇరవై ఐదు. సో ఈ మధ్యలో నోటిఫికేషన్ రావడం జరిగింది. అప్లై చేసుకున్న వాళ్ళు కూడా చేసుకున్నారు. ఇలా అనేది అఫీషియల్గా రావడం, దాన్ని అఫీషియల్గా రావడం అంటారు. సో అంటే క్లియర్గా మనం చెప్పుకున్నట్లయితే APEPDCL నుంచి ఆంధ్రప్రదేశ్ సంబంధించి విద్యుత్ శాఖ సంబంధించినటువంటి జూనియర్ ఇంజనీర్ సంబంధించి రిక్రూట్మెంట్ అనేది అఫీషియల్గా వచ్చింది. మే జూన్ మధ్యలో పేపర్ స్టేట్మెంట్ వచ్చింది. అండ్ అలాగే అఫీషియల్ వెబ్సైట్లో కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో అలా రావడం దాన్ని అఫీషియల్గా ఉంటాం మనం. సో ఇందుకు క్లియర్గా వచ్చినటువంటి అంటే ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నోటిఫికేషన్ రెండు వేల ఐదు వందల పదకొండు పోస్టులకు ఇచ్చింది. అందులో జేఎల్ఎం అండ్ ఏఈ పోస్టులు అనేది ఉండడం జరిగింది. ఇవి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ప్రభుత్వం అనేది దాదాపు తొమ్మిది పది సంవత్సరాల తర్వాత. కానీ మనకు అఫీషియల్గా వెబ్సైట్లో ఇవ్వలేదు. అందుకని అప్లికేషన్స్ కూడా ఇంకా ప్రాసెస్ అనేది స్టార్ట్ కావడం లేదు. సో ఇందులో మళ్ళీ మనము జూనియర్ లైన్మెన్ సంబంధించి ప్రీవియస్గా జరిగినటువంటి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో ఒక్కసారి మనం తెలుసుకుందాం. Okay, junior linemen selection process. ఇందులో రాత పరీక్ష ఉంటుంది, ఎనభై మార్క్స్లకు రెండు గంటలు ఉంటుంది తెలుగు ఇంగ్లీష్లో. నెక్స్ట్ పోల్ క్లైంబింగ్ టెస్ట్ ఉంటుంది, ఆ తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్. ఇలా అనేది జేఎల్ఎం సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఉండడం జరుగుతుంది. సిలబస్ వచ్చేసి టెన్త్ క్లాస్ ఐటీఐకి సంబంధించి electrical basis circuits, A C D C transformers, generators మొదలైన గురించి సబ్జెక్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఇదేంటంటే మనకు నోటిఫికేషన్ అనేది కంపల్సరీగా రాబోతుంది కాబట్టి మీకు ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్గా దాదాపు ఆల్మోస్ట్ అఫీషియల్గా రావడం జరిగింది కాబట్టి మీరు ఈ సెలక్షన్ ప్రాసెస్ కొంచెం చూసుకున్నట్లయితే ఏమవుతుందంటే మీకు ఇంకా ఈజీగా తొందరగా జాబ్ అనేది వచ్చే అవకాశం ఉందన్నమాట. ఓకే, సో ఇప్పుడు మాకేముంది, రాత పరీక్ష ఉంది. రాత పరీక్ష అనేది కంపల్సరీ ఎయిటీ మార్క్స్ ఉంటాయి, టూ అవర్స్ టైం ఉంటుందని చెప్పేసి మీకు నార్మల్గా ఇంటిమేషన్ ఇది తెలిసిన అనుకోండి. అఫీషియల్గా నోటిఫికేషన్ రాగానే అప్లై చేసి వెంటనే మీకు సో మీకు ప్రిపరేషన్కి అనేది టైం అనేది ఎక్కువ తీసుకోదన్నమాట. Okay, and pole climbing test కూడా మీకు ప్రాక్టీస్ చేయండి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. ఓకే, రాత పరీక్ష అండ్ పోల్ క్లైంబింగ్ మీరు ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. సో మార్నింగ్ అండ్ అలాగే ఈవినింగ్ పోల్ క్లైంబింగ్ అనేది ప్రాక్టీస్ చేయండి అవుట్స్కట్లో. సో అలాగే ఎగ్జామ్ సంబంధించి రాత పరీక్ష సంబంధించి ప్రిపరేషన్ అనేది మీరు ఈ మధ్య టైంలో అనేది స్టార్ట్ చేయండి, కంపల్సరీగా ఈ మధ్యనే స్టార్ట్ చేయండి. అండ్ అఫీషియల్ వెబ్సైట్స్ అన్నమాట ఇవి మనకు, నేను మీకు మన వీడియో కింద డిస్క్రిప్షన్ లింక్ కూడా ఇస్తాను. అండ్ ఏఈఈజేఈ పోస్టులకు డిప్లొమా, బీటెక్ ఎలక్ట్రికల్ సబ్జెక్ట్ అనేది రావడం జరుగుతుంది. అంటే చూడండి, ఇంటర్మీడియట్ సారీ టెన్త్ క్లాస్ ఐటీఐకి సంబంధించి ఇది అనేది జేఎల్ఎం వాళ్ళకి, అండ్ అలాగే above qualification like B Tech, diploma ఈ ఎడ్యుకేషన్ సంబంధించి పూర్తి సబ్జెక్ట్ అనేది మనకు ఏఈఈ జేఈ అనే పోస్ట్కి రావడం జరుగుతుంది.
అంటే మనకు ప్రభుత్వం అనేది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఓకేనా, నోటిఫికేషన్ రాబోతుందండి. మనకు నోటిఫికేషన్ ఒకటి పెండింగ్లో ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్ మాత్రం ముందే స్టార్ట్ చేసుకోండి. ముందే చెప్తున్నాను, నేను అఫీషియల్ నోటిఫికేషన్ రాగానే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాను, అప్పటి వరకు చెయ్య అంటే మీ టైమే వేస్ట్ అవుతుంది. అస్సలు టైం వేస్ట్ చేయకండి. ఓకే, నార్మల్గా ఇవి సెలక్షన్ ప్రాసెస్కు అండ్ అలాగే మనకు తెలిసినటువంటి కొంచెం ఇన్ఫర్మేషన్ కూడా చెప్పడం జరిగింది. మీకు అఫీషియల్గా వచ్చినటువంటి నోటిఫికేషన్ రాగానే మీకు కంపల్సరీగా మన VKR-JobsDaily YouTube ఛానల్లో అండ్ అలాగే మన అఫీషియల్ వెబ్సైట్లో కూడా మీకు క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది. మీకు ఈ ఉద్యోగాలకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు నన్ను కామెంట్లో కానీ లేదా Instagram లో డైరెక్ట్ మెసేజ్ చేయడం ద్వారా మీకు కంపల్సరీ రిప్లై ఇచ్చి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Okay, thank you, thanks for watching. So preparation మాత్రం అస్సలు మీరు ఆపకండి, కంటిన్యూ చేస్తూ ఉండండి. ఈ మధ్యనే మీకు నార్మల్ బేసిక్స్ తెలిసింది కాబట్టి, అంటే ఎగ్జామ్ అనేది అండ్ రిక్రూట్మెంట్ అనేది రావడం జరుగుతుందని, అందుకనే ముందు నుంచి మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. Thank you.